హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and blogs. ఏంటి కర్రీ మంచిగా ఉడుకుతుంది, ఏం కర్రీ అని అనుకుంటున్నారా? వినాయక చవితి రోజు తెలంగాణలో స్పెషల్ అనమాట. ఇది ఖచ్చితంగా వండుకుంటారు. ఒకటి పాశం ఎలాగో ఒకటి ఇది తుమ్మికూర. మేమైతే తుమ్మికూర అంటాము, ఒక్కొక్క ఏరియాలో ఎలా అంటారో మాకు తెలీదు. నేనైతే మేమైతే తుమ్మికూర అంటాం. దీనికి ఖచ్చితంగా కావాల్సింది చింతకాయ. చింతకాయ ఒక టెన్ వరకు చింతకాయలు తీసుకోవాలి, ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, ఒక కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, బస్ గింతే. ఈ ఈ దాంతోనే ఈ కర్రీ అవుతుంది అనమాట. ఫస్ట్ తుమ్మికూర ఏం చేయాలి, మంచిగా టూ టైమ్స్ మంచిగా కడగ కడిగి ఉడకబెట్టాలి. మంచిగా ఉడకబెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, చి చింతకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా అది మిక్సీ పట్టాలి. ఈ తుమ్మికూర ఇట్లా ఉడుకుతుంటే స్మెల్ వస్తుంది, ఎంత బాగా వస్తుంది అంటే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. తుమ్మికూర ఉడికింది అనుకో, ఈ ఈ రేంజ్లో ఉడికే వరకు అట్లా పెట్టాలి. అట్లా ఉడికిన తర్వాత దీన్ని కొంచెం ఆ వాటర్ వంపేసి చల్ల వాటర్ వేసి వీటిని ఇట్లా బాల్స్ లెక్క చేసుకోవాలంట. నాకు కూడా తెలియదు యాక్చువల్గా, మా మమ్మీ చేస్తుంటే నాకు మెమరీగా ఉంటుంది అని చెప్పేసి నేను కూడా ఇట్లా వీడియో తీసుకున్నాను. అది బాల్స్ లెక్క చేసి అట్లా పక్కన పెట్టుకోవాలి. అవి ఒక తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పోసి చూసిరుగా బాల్స్ లెక్క చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ పోసుకో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది అంట, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంది మమ్మీ అయితే. తర్వాత జీలకర్ర, ఆవాలు, యాజ్ యూజువల్ ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ లేని కూర అయితే ఉండదు కదండి. ఉల్లిగడ్డ కూడా వేసేసుకొని కొంచెం అది అటు ఇటు మంచిగా మగ్గిన తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా మగ్గాలి. కొంచెం ఉల్లిగడ్డ మగ్గాలి కదా, ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు కూడా వేసుకొని ఇవి మంచిగా మగ్గే వరకు సిమ్లో పెట్టి వదిలేయాలన్నమాట. కానీ ఎంతైనా వినాయక చవితి వచ్చిందంటే ఆ వైబే సూపర్ ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టము. ఉన్న ఈ నైన్ డేస్ వరకు ఫుల్ టు ఎంజాయ్ ఉంటుంది అనమాట. సో ఈరోజైతే మేము ఖచ్చితంగా ఈ కర్రీ అయితే చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. మేమైతే ఈ కర్రీ మా తెలంగాణలో అయితే పక్కా అనమాట. ఏది ఉన్నా లేకున్నా ఈ తుమ్మి కూర పాసం అయితే పక్కా. సో ఆ ఉల్లిగడ్డ అంతా మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక చింతపండు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఉండలు చేసి పెట్టుకున్న ఈ తుమ్మి కూర ఏంటంటే మంచిగా ఇట్లా విడివిడిగా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా దీన్ని కలుపుకోవాలన్నమాట. మరి తుమ్మికూర ఈరోజు వండుకోవాలని ఎందుకు వచ్చిందో నాకు కూడా అంత ఐడియా లేదు. కానీ మే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇది. మా మమ్మీ ఈరోజు ఒక్కరోజు వినాయక చవితి రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇది వండుతుంది. ఇంకెప్పుడైతే ఈ కూర ఎప్పుడైతే నేను తినను, జస్ట్ ఈ ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట ఈ కర్రీ. ఈ ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి కదా, కొంచెం మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే కొన్ని వాటర్ వేసేసుకొని వాటర్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది ఇట్లా వేసుకున్న తర్వాత ఒక్క ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి మంచిగా ఉడకనియాలి. చూసారు కదా, అట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు. ఆయిల్ పైకి వచ్చిందంటే ఎస్ ఉడికింది అనమాట. మంచిగా ఎంత మంచిగా పచ్చిగా ఉంటుంది కదా, ఎంత మంచిగా ఉడికితే అంత మంచిది అనమాట. సో ఇంతే ప్రాసెస్ రెడీ అయిపోయింది. ఇలాగే మా వీడియోస్ చూడండి. తుమ్మి కూర కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.